Railway zone, Visakhapatnam railway zone వస్తే మన పిల్లలకి ఎంతో మంది ఉద్యోగాలు వస్తాయి. ఆ రోజు తెచ్చేస్తారన్నావు, గెలిచిన రైల్వే జోన్ తెచ్చేస్తారన్నావు. 5 సంవత్సరాలు అయింది, తెచ్చావా? ఎందుకు తేలేకపోయావు? ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? అలాగే అమరావతి అన్ని రాష్ట్రాలకి, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది తమ్ముడు, మీ అందరికీ తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళే, ఆలోచన ఉన్న వాళ్ళే. కానీ మన రాష్ట్రానికి రాజధాని ఉందా తమ్ముడు? చెప్పండి, ఉందా? మరి భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏకైక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం. తెలుగు వాళ్ళంతా సిగ్గుపడవలసిన పని లేదండి. రాజధాని తేలేని సన్నాసుడు నువ్వు, నీకెందుకు ఓటు వేయాలని అడుగుతాను నేను. ఉద్యోగస్తులు ఉన్నారు బాబు, ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు మాస్టర్లు ఎంతమంది ఉన్నారు తెలుసా మీకు? 60 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ మాట ఇచ్చాడండి, నేను గెలిచిన వెంటనే తమ్ముడు వారం రోజుల్లో మీకు సిపిఎస్ రద్దు అన్నాడు. చేసావా? 60 లక్షల మందిని మోసం చేసిన మోసగాడు ఈ జగన్మోహన్ రెడ్డి.